సమస్యల పరిష్కారం కోసం రాష్ట్రంలోని పంచాయతీ సెక్రటరీలు నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. గత 15 రోజులుగా అటెండెన్స్ యాప్లో హాజరు నమోదు చేయకుండా విధులు నిర్వహిస్తూ నిరసన వ్యక్తం చేస్తున్న గ్రామ కార్యదర్శులు బుధవారం రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీ ట్రాక్టర్లను నిలిపివేసి నిరసనను తీవ్ర రూపం చేశారు. నిధుల కొరతతో పాటు పెరుగుతున్న పనిభారం గ్రామ కార్యదర్శులను ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. నిర్దిష్టమైన పనివేళలు నిర్ణయించకుండా ప్రభుత్వం సంక్షేమ పథకాల అమలులో గ్రామ కార్యదర్శులకే కీలక బాధ్యతలు అప్పగించడం తలకు మించిన భారంగా పరిణమించింది. ఈ క్రమంలో తీవ్ర మానసిక క్షోభకు గురవుతున్న గ్రామ కార్యదర్శులు పలువురు ఇటీవల కాలంగా ఆత్మహత్యలకు పాల్పడిన దాఖలాలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో గ్రామ కార్యదర్శుల న్యాయమైన సమస్యలను ప్రభుత్వం తక్షణమే పరిష్కరించాలని తెలంగాణ పంచాయతీ సెక్రటరీస్ ఫెడరేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఆకారపు సురేష్ డిమాండ్ చేశారు.
మేము గత 15 రోజులుగా డిఎస్ఆర్ అప్లికేషన్లో అటెండెన్స్ స్పేషల్ రికగ్నిషన్ యాప్లో అటెండెన్స్ చేయకుండా ప్రభుత్వం మా యొక్క సమస్యలన్నింటినీ పరిష్కరించాలని, నిధులకు సంబంధించిన విషయాలు కానీ, లేక పనివేళలో మాకు నిర్దిష్టమైన పనివేళలు నిర్ణయించడంలో కానీ, ఇతర డిపార్ట్మెంట్ల వర్క్లను మా పైన అతిగా రుద్దడం వలన మాకు మేము కుటుంబంతోనే గడిపే సమయం లేకుండా రాష్ట్రంలో ఉన్న 12,000 పైచిలుకు మంది కార్యదర్శులు తీవ్రమైన పని ఒత్తిడికి గురవుతున్నారు. ఈ పని ఒత్తిడికి గురై చాలామంది హార్ట్ స్ట్రోక్లతోనే చనిపోవడం జరిగింది. గతంలో కూడా ఉదాహరణకు సంగారెడ్డి జిల్లాలో జగన్నాథ్ అనే కార్యదర్శి నా చావుకు కారణం నా ఉద్యోగమే అని చెప్పి సూసైడ్ నోట్ రాసి మరి చనిపోవడం జరిగింది. ఇదే విధంగా భూపాలపల్లి జిల్లాలో మొగుళ్ళపల్లి మండలంలో కూడా ఒక పంచాయతీ కార్యదర్శి తను ఇటు రాజకీయ పరంగా మరియు ఇతర రకరకాల ఒత్తిళ్లు, ఫైనాన్షియల్ బర్డన్, గ్రామ పంచాయతీలో పెట్టిన డబ్బులు రాక పై అధికారుల ప్రెజరు, పనులు చేయాలనే ప్రెజర్స్ వల్ల డబ్బులు పెట్టి ఆ డబ్బులు రాక ఆ విధంగా మందు తాగి చనిపోవడం జరిగింది. అదేవిధంగా రకరకాల మంది ఇప్పుడు ఏ రిపోర్ట్ తీసుకోవాలన్నా కూడా, ఏ మీటింగ్ కావాలన్నా కూడా అర్జెంటు, మోస్ట్ అర్జెంట్ అని ఈ విధంగా పంచాయతీ కార్యదర్శులను తొందర పెట్టడం వల్ల చాలామంది రోడ్ యాక్సిడెంట్లో కూడా చనిపోవడం జరిగింది. నిన్నగాక మొన్న ఖమ్మంలో సొనాలి నాయక్ అనే ఒక పంచాయతీ కార్యదర్శి గారు పొద్దు పొద్దున్నే ఇందిరమ్మ ఇండ్ల ముగ్గులు పోసిన చిత్రాలను అప్లికేషన్లో అప్లోడ్ చేయాలని తొందర పెట్టడం వలన, ఫోన్స్ రావడం వల్ల, మరియు రెవెన్యూ సభలు నిర్వహించాలని, త్వరగా రావాలని ఫోన్లు రావడం వల్ల తొందర తొందరగా వెళ్ళిందని వాళ్ళ భర్త వివరించడం జరిగింది. ఆ విధంగా వెళ్ళడం తొందరలో తను రోడ్ యాక్సిడెంట్లో అతి దారుణంగా చనిపోయింది. ఆ చిత్రం చూసినట్లయితే అసలు గుండె తరుక్కుపోయే విధంగా చిత్రాలు ఉన్నాయి. అది మనం నిన్నగాక మొన్ననే జరిగింది. ఈ విధంగా ఎంతోమంది దాదాపు 50 నుండి 60 మంది కార్యదర్శులు రకరకాల కారణాలతోని, పని ఒత్తిడితోని, ఫైనాన్షియల్ బర్డన్తోని యాక్సిడెంట్లలో, ఆత్మహత్యల్లో చనిపోవడం జరిగింది. కాబట్టి మేము గవర్నమెంట్కు విన్నవించేది ఒకటే, మేము పని చేయడానికి ఏ పని చేయడానికైనా సిద్ధంగా ఉన్నాం. ఈ పనులన్నీ ఈ విధంగా చేసినాం కాబట్టే గతంలో కావచ్చు, ఇప్పుడు కావచ్చు, దాదాపు భారతదేశంలో 90% పంచాయతీరాజ్ అవార్డులలో, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన అవార్డులలో 90% మన తెలంగాణకే వచ్చింది. అది మనకు గతంలో జరిగింది. ఇప్పుడు కూడా మేము చేస్తున్నాం. ఈ గ్రామాలలో విఆర్ఓలు వ్యవస్థ పోయిన తర్వాత ఒక పంచాయతీ కార్యదర్శి మాత్రమే అన్ని రకాల అన్ని డిపార్ట్మెంట్ల పనులు చేయడం జరుగుతుంది. దానివల్ల తీవ్రమైన ఒత్తిడికి గురవుతున్నారు. ఉదాహరణకు సర్వే అయితేంది, మరియు రీసెంట్గా చేసిన సోషియో ఎకనామిక్ సర్వే, మరియు రేషన్ కార్డులు అయితేంది, ఇందిరమ్మ ఇండ్లు అయితేంది, రాజీవ్ యువ వికాసం అయితేంది, గవర్నమెంట్ మన ప్రజా ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రతి పథకాన్ని కూడా ప్రజలలోకి తీసుకెళ్ళి విజయవంతం చేస్తున్నారు ఒకవైపు, ఇంకొక వైపు నిధులు లేక నిధుల కొరతతో సతమతమవుతున్నారు. స్వయంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే రాష్ట్ర ఖజానాలో నిధులు లేవని బహిరంగంగా చెప్పిన సందర్భాలు ఉన్నాయి. అలాంటి సందర్భంలో కూడా దాదాపు సర్పంచులు పోయినప్పటి నుండి దాదాపు 18 నెలల నుండి గ్రామ పంచాయతీలకు ఫండ్స్ లేకున్నా కూడా గ్రామ పంచాయతీ సెక్రటరీలే వాళ్ళ భుజస్కంధాల పైన వేసుకొని గ్రామ పంచాయతీలను ప్రభుత్వానికి ఎలాంటి చెడ్డ పేరు రాకుండా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి స్వయంగా పంచాయతీరాజ్ మినిస్టర్ సీతక్క గారే సెక్రటేరియట్ సాక్షిగా కమిషనర్ గారిని, ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని మరియు కొంతమంది కార్యదర్శుల ప్రతినిధులను పిలిచి మాట్లాడడం జరిగిన సందర్భంలో మా కార్యదర్శులు చాలా పని చేస్తున్నారు, వాళ్ళు తీవ్రమైన ఒత్తిడికి గురవుతున్నది వాస్తవం. కాబట్టి మనకు పల్లెలు శుభ్రంగా పచ్చగా ఉంటే సరిపోతుంది. వాళ్ళను ఎక్కువ ఇబ్బంది పెట్టకండి, ఇబ్బంది పెట్టకుండా పని చేయించుకోండి. వాళ్ళు ఇష్టంతో పని చేయాలి కానీ వాళ్ళని కష్టపెట్టి పని చేయొద్దని చెప్పి ఉన్నతాధికారులకు సూచించిన విషయం అది ఈ మధ్యలోనే జరిగింది. కాబట్టి గౌరవ మా అధికారులు కూడా దాన్ని అర్థం చేసుకొని మాకు సరైన ఫండ్స్ రిలీజ్ చేయడం కానీ ప్రభుత్వానికి మా యొక్క ముఖ్యమైన విన్నపం.